గాయ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాళ మా మమ్మీ చికెన్ కర్రీ చేస్తుంది. ఫస్ట్ మనం టమాటా, పచ్చి గ్రీన్ చిల్లీ, ఆనియన్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. అది కా కాగిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు. ఇందాకడ చెప్పడం మర్చిపోయాం గాయస్, చికెన్ కర్రీ, చికెన్ పులుసు. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి గాయస్. అతుక్కుపోతున్నాయి, అతుక్కోకుండా చూసుకోవాలి. నెక్స్ట్ మనం పసుపు వేసుకోవాలి. టూ స్పూన్స్ పసుపు.
టూ స్పూన్స్
తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి.
వాటర్ వచ్చేదాకా మూత పెడతాం.
దీంట్లో కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ వచ్చినాక అల్లం వేసుకొని ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాం. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, మసాలా టేస్ట్ బాగుంటుంది. లవంగాలు మూడు, ధనియాలు కొంచెం,
కొంచెం కొబ్బరి
కొబ్బరి వేసుకోవాలి. మేము ఫస్టే తీసుకొని పెట్టుకున్నాం.
తీసుకొని
మూత తీసుకొని ఇలా కలుపుకోవాలి గాయస్. తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకొని చికెన్ పులుసులో వేసుకోవాలి.
మేము ఇక్కడ దోశ వేసుకున్నాం.
పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలండి చికెన్ని మసాలాని కలిపి.
అవును, ఇలా బాగా మిక్స్ చేసుకో. అదే మిక్సీ
జార్
ఇది ఇలా పట్టుకొని చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి గ్రేవీని. కారం వేసుకోవాలి. నేను కొంచెం
వీడియోలు చూస్తాం.
మేము కారం ఎక్కువ తింటాం, అందుకనే మేము కారం ఎక్కువ వేసుకున్నాం. నీళ్ళు పోసుకోవాలి.
హాయ్ అండి, మా అమ్మాయి చెప్పింది కదండి video కర్రీ ఎలా చేసుకోవాలో. కొంచెం తడబడతా మాట్లాడింది, ఏమనుకోవద్దు ప్లీజ్. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. పులుసు చక్కగా దగ్గర పడేదాకా ఉడకబెట్టుకొని కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని బాగా దగ్గర పడేలాగా ఉంచుకోవాలి. చూసారా, కర్రీ అయితే ఇలా ఉంటుంది. కరివేపాకు కూడా వేస్తుందండి తనే. కొత్తిమీర కరివేపాకు వేసి చూసారా, ఆయిల్ అయితే బయటకు వచ్చింది. ఆయిల్ బయటకు వచ్చే తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మేమైతే కొంచెం గ్రేవీగానే తింటామండి. Thank you for watching.